Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి మీకు ఫెంటాస్టిక్ మోడల్స్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్ హ్యాండ్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు, షాప్ కాదు. సో డైరెక్ట్ విజిటింగ్ అయితే లేదండి. కావాల్సిన వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఎంక్వైరీ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, వాళ్ళకి మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ ఫోటో అనేది మెసేజ్ చేస్తే వాళ్ళైతే రిప్లై అయితే ఇస్తారండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా అయితే ఉందండి. ఈ వీడియోకి సంబంధించిన ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు free shipping అయితే వస్తుంది. మోస్ట్ బ్యూటిఫుల్ ట్రెండింగ్ designs అయితే ఉంది. ఇది వచ్చరికి మీకు డోలా ఫ్యాబ్రిక్తో చక్కగా డబుల్ బోర్డర్ కలంకారీ అండ్ పట్టు బోర్డర్ స్టైల్లో అయితే ఉంటుందండి. ఫ్లెక్సిబుల్ ఐటమ్ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చరికి ఐదు నలభై తొమ్మిది ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. ఎనీ టూ తీసుకుంటేనే మీకు free shipping అయితే వస్తుందండి. And wanted wanted sari collection అండి. ఇది వచ్చరికి ఫ్లవర్ డిజైన్ మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ప్లెయిన్ శారీ మీద థ్రెడ్ వర్క్ డిజైన్ అండి. అండ్ మీకు లేస్ కూడా అయితే చూడొచ్చు, కాంట్రాస్ట్ వైట్ కలర్ లేస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇవి వచ్చరికి కూడా మీకు క్యాటలాగ్ ఐటమ్ అయితే వస్తుంది. దానికి వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ మనకి హెవీ వర్క్ ఉన్న బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. సో బ్లౌజ్ డిఫరెంట్గా అయితే ఉందండి. బ్లౌజ్ ఓరియంటెడ్ శారీస్ అనమాట ఇవైతే వచ్చేసరికి. దీనిలో వచ్చరికి colour options first one blue, next one వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నారు. బ్లౌజ్ అనేది మాత్రం సేమ్ అయితే వస్తుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటేనే free shipping అండి. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది, ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ వీళ్ళకి సంబంధించిన వాట్సాప్ లింక్ అండ్ అలాగే వచ్చేసరికి వాళ్ళకి సంబంధించిన Channel link అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక బ్యూటిఫుల్ శారీ అయితే చూద్దాము. సో ఇది వచ్చేసరికి మీకు లేస్ వర్క్ అయితే వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుందండి. సింగిల్ శారీ మాత్రమే అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చూద్దాము. ఫ్లోరల్ డిజైన్లో అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ విత్ మనకి విస్కోస్ బోర్డర్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి నాలుగు తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. మీకు వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డైమండ్ డిజైన్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఓన్లీ the price వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. హై క్వాలిటీ జార్జెట్ అయితే వస్తుంది, విత్ బార్డర్ హైలైట్ అవుతుంది. టూ సైడ్ కూడా మీకు బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఫెంటాస్టిక్ మోడల్స్ అండి. వీళ్ళ కలెక్షన్స్ నేమ్ అయితే వచ్చేసరికి అండ్ వీళ్ళకి సంబంధించిన లింక్స్ అనేది Channel link నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇది వచ్చేసరికి మీకు మెరూన్ కలర్ కాంబినేషన్లో విత్ మనకి సపరేట్ పళ్ళు పాటు కూడా అయితే ఇస్తున్నారు. ఫర్దర్గా వీటికి సంబంధించిన మీకు ఏదైనా ఫొటోస్ కావాలి అన్నా, వీళ్ళకి సంబంధించిన ఏదైనా మీకు డీటెయిల్స్ కావాలి అన్నా డైరెక్ట్గా మీరు అయితే అప్రోచ్ అవుతే అవ్వచ్చు. నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. First one black colour combination, next one వచ్చేసరికి పింక్ షేడ్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు క్యాటలాగ్ శారీ కలెక్షన్ అండి. అండ్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా, క్వాలిటీ వైజ్ అయితే మాత్రం బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చేస్తున్నారు.
చక్క హ్యాండ్ స్టాక్ బిజినెస్ అయితే చేస్తున్నారండి. న్యూగా అయితే స్టార్ట్ చేశారు. ఇందులోనే మీకు వైన్ కలర్ కాంబినేషన్ కూడా అయితే వస్తుంది. నాలుగు తొంభై తొమ్మిది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏవైనా రెండు చీరలు మీరు పర్చేస్ చేసుకుంటే మీకు free shipping వస్తుంది. సింగిల్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇందులోనే వచ్చేసరికి మీకు ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఈ సెట్కి వచ్చేసరికి మీకు కలర్ చార్ట్ అనమాట. ఇవి సిక్స్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ శారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ ఫర్దర్గా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారో అది కూడా నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇందులో వచ్చేసరికి మీకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ కూడా అయితే ఉంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోవచ్చు. అండ్ చాలామంది వెయిట్ చేస్తున్నారండి జిమ్మిచ్చులో స్పెషల్ కలెక్షన్ కోసం అనమాట. విత్ కట్ వర్క్ వస్తుంది, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మినిమం మార్జిన్తో సేలింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇది వచ్చేసరికి మీకు డిజైన్ క్రాస్ డిజైన్తో విత్ మనకి వర్క్తో అయితే వస్తుంది. దట్టు మీకు సిల్వర్ వర్క్ అండి. ఒక్కసారి చూసేద్దాము. సో ఇలాగ మీకు పళ్ళు పాటలో హెవీ వర్క్ అయితే వస్తుందండి. షోలార్కి కూడా వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా డిజైన్ అయితే. క్రాస్ డిజైన్లో మీకు ఇంకా రిచ్గా కనిపించాలి అనుకునే వాళ్ళు ఇలా ప్రిఫర్ చేయొచ్చండి. జిమ్మిచ్చులో ఓన్లీ కట్ వర్క్స్ వస్తున్నాయి కానీ శారీ మొత్తం ఇలాగ మీకు వర్క్ వచ్చేదైతే లేదు. సో ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూపిస్తున్నాను, ఎస్పెషల్లీ ఈ డిజైన్ అయితే మాత్రం. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయండి. సో బ్యూటిఫుల్ జిమ్మిచ్చు వెరైటీస్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఏడు తొంభై తొమ్మిదికే మీకు బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. విత్ హెవీ వర్క్తో ఉన్న ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నారు. లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం సిల్వర్ జరీ వర్కే వస్తుంది. శారీ మొత్తం కట్ వర్క్తో హైలైట్ చేస్తున్నారు కలెక్షన్ అయితే. శారీ వచ్చేసరికి లైట్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు డార్క్ షేడ్ అయితే వస్తుంది. అండ్ గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కానీ ఇలాంటి శారీస్ అనేది మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు free shipping. Single sari price వచ్చేసరికి మాత్రం seven double nine plus shipping extra ఉంటుంది. Light apple green colour combination, light grey colour combination, అన్ని లైట్ కలర్ చార్టే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డబుల్ జార్జెట్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అలా కూడా అయితే ఉంటున్నాయి. బట్ వీళ్ళ దగ్గర వచ్చేసరికి ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అయితే పడుతుందండి. షిబోరి ప్యాటర్న్లో ఆల్ ఓవర్ కూడా మీకు zari checks with beautiful border అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ శ్రావణ మాసంలో చాలామంది రెడ్ శారీస్, ఎల్లో శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. మన టెంపుల్స్కి వెళ్ళడానికైనా పూజ చేసుకోవడానికైనా ఎల్లో అండ్ రెడ్ చాలా ప్రిఫరబుల్ శారీస్ అండి. అండ్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ వీడియోలో సంబంధించిన ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు free shipping అయితే వస్తుంది. అండ్ వీళ్ళకి సంబంధించిన చెప్పాను కదా, Channel link అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
దీనిలో వచ్చేసరికి మాత్రం కలర్ చార్ట్ సూపర్ ఉందండి. సో కలర్స్ అయితే చూసేద్దాము. చెక్స్ ప్యాటర్న్లోనే మీకు బార్డర్ చేంజ్ అవుతుంది, సాటిన్ బార్డర్ ఇస్తున్నారు. మంచి డార్క్ గ్రీన్ అండి, మామిడి పచ్చ కలర్ చాలా బాగుంది. అండ్ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, మీకు మెయింటెనెన్స్ ఫ్రీ అయితే ఉంటుందండి. వావ్, డార్క్ బ్రింజల్ కలర్ కాంబినేషన్కి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తే కనుక. శారీ ఆల్ ఓవర్ మీకు గడి వస్తుంది. బార్డర్లో వచ్చేసరికి మీకు గ్యాప్ బార్డర్ వస్తుంది. ఫస్ట్ మనం ఓపెన్ చేసిన దానిలో సేమ్ పీస్ ఇంకోటి అయితే ఉందండి. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి, any two free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ వన్.